అని అడగలేదే.
నిజమేరా, అసలు విషయం మర్చిపోయాను కేశవ.
అడుగు.
దాసిని ఎలా కొన్నావయ్యా?
అసలు ఎవరు పోషణలోంచి తీసాడు అడగవే.
అది తెలితే ఇట్లా ఎందుకుంటాడులే కానీ ఏమండోయ్,
కొనవిచ్చానని మాత్రం కొన్నానని చెప్పమాకమ్మా. ఏమిటి
ఇన్నాళ్ళకి చక్కగా వివరంగా చెప్పావు కాబట్టి నా మంచం నిండా నల్లులు వేడి నీళ్ళు కాచి శుభ్రం చెప్పు.
రచ్చబండ దగ్గర నాకు పురాణ కాలక్షేపం ఉన్నది, వెళ్ళొస్తాను.
ఇప్పుడే కదయ్యా వచ్చావు. అయ్యయ్యయ్యయ్యో, వాడికి అంత వయసు రాలేదయ్యా, వాడు చేసే పని కాదు కానీ సరే వెళ్ళిరా.
వాడితో ఊదించుకో, బాగా ఊదుతాడు వాడైతే.
అమ్మా ఇంతకీ నువ్వు సరే, ఈ కొసర వంకాయ ఎవరమ్మా?
నా కుమారుడమ్మా,
అమ్మో అమ్మో అమ్మో, నీకు తిండి పెట్టడమే దండగనుకుంటే మళ్ళీ నీ వెనకాల ఒక కుమారుడా? ఏమ్మా ఏదన్నా పని చెప్తే చేస్తావా? చెయ్యవు. ఏదన్నా పెడితే తింటావా? తింటావు. తింటుంది, బేషుగ్గా తింటుంది. బేష బేషుగ్గా బేషుగ్గా. అయ్యో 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 అయ్యో, ఇదేమాగా ఇచ్చవర్రా, నువ్వేం చేస్తున్నావే?
పసి బాలుడమ్మా.
పసిబాలుడైతే మూడు పూట్ల తిండి పెట్టాలి కదా. ఒరే కేశవా, పూజ సమయమైంది కాబట్టి పూజకు పూలు దర్భలు కోసుకురా.
అమ్మా అమ్మా, పసివాడిని అంటే నేను.
అవును కాదు, పసివాడంటే ఇదిగో, పసివాడంటే ఇదిగో చూసావా, నోట్లో ఏలి పెట్టినా కొరకలేడు, వీడిని పసివాడు అంటారు.
అది
వెళ్ళరా నువ్వు కూడాను.
నేను వెళ్ళను.
అమ్మో అమ్మో అమ్మో, చెడుగాడు చూసావుట్రా ఏమంటున్నాడు?
అమ్మగారికే సమాధానం చెప్పావు.
అమ్మో అమ్మో అమ్మో, నాకే సమాధానం చెప్తున్నావా? చెప్పక చెప్పక చెప్ప చెప్ప చెప్పక చెప్పక అయ్యో అయ్యో అయ్యో, అలా దిక్కులు చూస్తావేమిట్రా?
ఆ
వాడిని కూడా సహాయం తీసుకువెళ్ళరా నాయన,
రా.
తీసుకువెళ్ళ తీసుకువెళ్ళవా? అయ్యో అయ్యో అయ్యో, ఏమగా ఇచ్చినారా? అయ్యో అయ్యో అయ్యో, ఇదేమిటండి ఇదే? ఇంతకీ నీ పేరేమిటి?
అమ్మా, నాకు ఏమి పనులు రావమ్మా.
నీ పేరేమిటమ్మా?
నా పేరు చంద్రమతి.
చంద్రమతో మందమతో నాకు తెలియదు, హంసనారి అని పిలుస్తా పలకమని అర్థమైందా? హంసనారి, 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 సరిగ్గా పలకవేమే, సరిగ్గా.
అమ్మా అమ్మా అమ్మా,
సరిగ్గా పలకవేమి? ఏమిటనుకున్నావే? నాతో వెలగడం అంటే ఇందాక నీతులు చెప్పినట్టు చెప్పడం అనుకున్నావా? ఓసే అంతరారి లేవే, మొట్టమొదటిగా ఆ చీపురు పట్టుకుని నీళ్ళు చెమ్మవే. ఆ చీపురు పట్టుకోవే. అయ్యో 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 అయ్యో, ఏమండి శ్రీను గారు చూశారా? చీపురు పట్టుకునే పద్ధతి తెలియదు, నన్ను ఉద్ధరించడానికి వచ్చావు. ఏం చేస్తున్నావే, ఏం చేస్తున్నావే? అమ్మో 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 అమ్మో, చీపురు పట్టుకునే పద్ధతి తెలియకపోతే అడగచ్చు కదే, చెప్తాను. ఇదిగో చీపురు ఈ విధంగా పట్టుకుని ఇదిగో. అమ్మో ఒక బిడ్డ చేయాలి, గొడ్డ చేయాలన్నారు, పోచేసావేమిటి?
అయ్యో, నేను త్రొయ్యలేదమ్మా.
అంటే నేను పడిపోయానా? లేపకోకుండా దిక్కులు చూస్తావేమిటి?
అయ్యో,
లేపకోకుండా దిక్కులు చూస్తావేమిటి? దిక్కులు చూస్తావేమిటి? అమ్మో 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 అమ్మో, నా మొగుడు నా భోషాణంలో ఉన్న సొమ్మంతా పెట్టి నిన్ను కొన్నాడే. ఏమి నీకు పనులు చేయటం చేతరాదు? నీతులు చెప్పమంటే చెప్తావా? నీతులు చెప్పమంటే చెప్తావా? నా పేరు కాలకంటికి వ్యాఘ్రశాస్త్రి గారి కుమార్తెను. నాకు ఆగ్రహం ఎక్కువ. ఇందాక చెప్పినటువంటి నీతులు మళ్ళీ నాకు చెప్పావా? నా సంగతి చూసితివి కదా. మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఈ గది శుభ్రం చేసుకుని లోనికి రమ్ము. లోన చాలా పని ఉన్నది. ఆ పని నీ చేత ఎలా చెప్పి చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. సరేనా?
అలాగేనమ్మా.
అలాగేని అలాగేనని అలాగని ఒళ్ళు. సరే, ఈ విధంగా అయితే పనులు తేలినట్టే. మొట్టమొదటిగా ఈ గది శుభ్రం చేసుకుని లోనికి రా.
దేవా, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు. ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు. ఒకనాటి రాణి. కష్టాలు ఎన్నడు కడతేరును, కష్టాలు ఎన్నడు కడతేరును, విశ్వనాథ కాశీ విశ్వనాథ విశ్వనాథ కాశీ విశ్వనాథ. నేరమే లేకయే బాధిల్తువేలా, నేరమే లేకయే బాధిల్తువేలా. ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవ్వరు ఎవ్వరలు. ఒకనాటి రాణి లోకమే పగగొని కాటేయబూనే, లోకమే పగకొని కాటేయబూనే, ఏ నాటికైనా పతి చూడలేనా, ఏ నాటికైనా పతి చూడలేనా. ఒకనాటి రాణి ఈనాటి దాసి, ఏ నాటికి ఎవరు ఎవ్వరలు. ఒకనాటి రాణి దేవా.
ఆ.